హాయ్ అండి, అందరికీ good morning. Welcome back to all in one Mahi Nippuleti. Friends, మన వీడియో చూసే ముందు అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే నైట్ నుంచి అయితే ఫుల్ వర్షం అండి. అంటే నైట్ అంతా కూడా విపరీతమైన గాలి. మార్నింగ్ వచ్చేసరికి కొంచెం తగ్గింది, కానీ మళ్ళీ అయితే మామూలు అయిపోయిందండి వర్షం. రెండు రోజులైతే ఫుల్గా ఎండ అయితే వచ్చేసిందండి. చాలా ఉక్కపోసేసి చాలా చిరాకు వచ్చేసింది అనమాట టూ డేస్. ఇప్పుడైతే మళ్ళీ వర్షం అయితే పడుతుందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరంతా బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అయితే స్కూల్కి లంచ్ బాక్స్లోకి ఆలు ఫ్రై అయితే చేశానండి. అంటే ఉప్పు కారం చల్లేసి అయితే ముక్కలు ఫ్రై చేయమంటే అది చేశాను అనమాట. అదైతే రెడీ అయిపోయిందండి. రైస్ అయితే కూడా అయిపోయిందనమాట. గ్రైండర్లో పిండి తీసేటప్పుడు అడుగునైతే ఉంటుంది కదండి, ఆ పిండి అయితే రెండు రోజుల నుంచి తీసి అయితే అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. దాంట్లో అయితే నేను కొంచెం ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వ అయితే వేసుకొని దాంట్లోకి ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే ముక్కలు కట్ చేసి వేసుకొని అయితే గారి పిండిలా కలిపేసి అయితే పక్కన పెట్టానండి. అయితే అందులోకి అయితే టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. టమాటా ముక్కలు, ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని పచ్చిమిర్చి అవి కూడాను వేపుకొని అయితే నేను చట్నీ చేస్తానండి. ఇప్పుడైతే ఇది కలిపేసాను కదండి. మనకి బయట అమ్ముతారు కదండి రవ్వగార, రవ్వగార అంటారు కదా, అదనమాట. అది ఇలానే వేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి పిండి చూడండి వెన్నపూసలా ఉందండి. ఆ గారె వేయడానికి కూడా పట్టుకొని చక్కగా గారె అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. బయట అనేసరికి ఇవి రెండు వచ్చి కొంచెం పెద్దగా వేస్తారండి. అవి రెండు వచ్చి అయితే మనకి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అలా తీసుకుంటారు. ఇవైతే చాలా బాగుంటాయండి. మనం సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవైతే అయిపోతున్నాయి కదండి. చట్నీ కూడా మగ్గిపోతుందండి. ఈలోపు అయితే ఆలు ఫ్రై అయితే అయిపోయింది కదండి. పాపకి లంచ్ బాక్సెస్ అయితే పెట్టేసి ఇచ్చేస్తాను. అయితే పాపకి జడ కూడా వేయాలండి. ఈరోజు బాబు అయితే బాబు అయితే స్కూల్కి వెళ్ళట్లేదు, పాప కొద్ది వెళ్తుందండి. అందుకని ఫస్ట్ అయితే పాపకి గారైతే వేసేసి ఇచ్చేసి తర్వాత అనేసరికి మాకు వేసుకుంటామండి. ఎందుకంటే ఫస్ట్ వేసి పెట్టేస్తే చల్లారిపోతాయి కదా, చల్లారితే తినలేం కదా, అందుకని చెప్పి ఇవైతే మనకి చల్లారకి కూడా బాగుంటాయండి. కాకపోతే ఏంటంటే వేడిగా ఉండి తింటేనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే టమాటా చట్నీ చేసి పాపకైతే పెట్టేసానండి. మన బన్నీగాడు వచ్చేసి అయితే వర్షం పడుతుంది కదా, చలిగాలి వేస్తుందండి, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి వేడి ఉందనుకోండి బాగా ఆరాట పడిపోతుందండి అసలు. ఇది చిన్నప్పుడు చాలా బొద్దిగా చాలా బాగుండేదండి. ఆ వీడియో కూడా మన దాంట్లో పోస్ట్ చేస్తాను. ఉన్న కొద్దీ ఏంటోనండి షాంపూ తెచ్చి వాడామన్నమాట. షాంపూ తెచ్చి వాడాకైతే దానికి ఉన్న జుట్టు అయితే ఊడిపోయిందండి. అది ఇంకా ఎలా వస్తుందా అని ట్రై చేస్తున్నాం అనమాట. అదైతే మనకి ఇంట్లో చిన్నపిల్లల్లా కలిసిపోతుందండి. నాకు మా పాప బాబు ఎంతో అది కూడా అంతే అనమాట. దాన్ని చూడకుండా నేను ఉండలేను. కాకపోతే అది కూడా నన్ను మమ్మల్ని ఎవరిని అయినా సరే చూడకుండా ఉండలేదండి. దాంతో చిన్నపిల్లలతో ఆడుకున్నట్టు ఆడుకుంటానండి నేను. అదంటే చాలా ఇష్టం అనమాట నాకు. అయితే ఇప్పుడైతే మనకి పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. టిఫిన్ అయితే చేసేసి అయితే మాకైతే టిఫిన్ రెడీ చేస్తున్నానండి. వేడివేడిగా వేసుకొని, వర్షం అయితే వస్తుంది కదా, ఇప్పుడైతే తినొచ్చానని చెప్పి అయితే వేసేస్తున్నానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. నాకు చాలామంది సపోర్ట్ అయితే చేస్తున్నారండి నన్ను. ఇంకా మనకి వన్ కే సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అవ్వాలని నేను కోరుకుంటున్నానండి. ఇంకా కూడా నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఇంకా వీడియోస్ అవి ఇంతగా చేసి పెట్టాలి అని అన్న ఆలోచన నాకు రాదు. నన్ను అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఎక్కువ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదండి. షార్ట్ వీడియోస్ పెడుతుంటే మనకి వ్యూ అనేది కూడా దాటుతుందండి, దాటుతుంది. మనకి వన్ కే సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకా దగ్గరలో ఉన్నామంట, రీచ్లో ఉన్నామండి. ఇంకా కూడా మన ఛానల్ అయితే మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే టిఫిన్ అయితే తినేస్తున్నానండి నేను. వాళ్ళకైతే పెట్టేశాను, వాళ్ళు తినేస్తున్నారు. అయితే ఇప్పుడు కూడా నేను టిఫిన్ తినేసేసి అయితే ఇంకా ఉన్న పని అయితే చేసుకోవాలండి. అయితే ఈరోజు అయితే తాటి రొట్టె అయితే చేయాలండి. తాటి రొట్టె చేయాలని చెప్పి తాటికాయలు అయితే చూపించాను కదండి, అవి అయితే చేయాలన్నమాట. దానికైతే సపరేట్గా నేను ఒక చిన్న వీడియో అయితే చేసి పెడతానండి, ఎలా చేసుకోవాలో నాకు తెలియదు. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తాను, ఎలా వచ్చిందనేది మీతో అయితే నేను షేర్ చేసుకుంటానండి. అయితే ఇప్పుడు టిఫిన్ చేసేసి అయితే నేను ఉన్న వర్క్ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. మన మన వీడియో నచ్చితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందామండి. ఇంతవరకు నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి, పేరు పేరున కూడాను చాలా thanks అన్నమాట. మన వీడియోస్ అయితే ఇంకా ముందుకు వెళ్ళాలండి, మన ఛానల్ కూడా ఇంకా గ్రోత్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నానండి. అంతేనండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.